Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో కైమా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. మటన్ కైమా సింపుల్గా అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మసాలా అయితే సిద్ధం చేసుకున్నాను నేను. దీనికోసం వచ్చేసి అల్లం, వెల్లుల్లి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ధనియాలు, 2 లవంగాలు, ఒక యాలక్కాయ, కొంచెం చెక్క వేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని పేస్ట్లా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, నేను ఒక 2.5 స్పూన్స్ అయితే వేస్తున్నానండి. వేసుకొని ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి రావాలి, అలా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ కనబడుతుంది కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కుక్కర్లో వేసుకున్నానండి నేను కైమా అయితే ఒక 2 విజిల్స్ పెట్టాను. అంటే పిల్లలు తినరు కదా, కొంచెం సాగుతున్నట్టు ఉంటుందని ఒక 2 విజిల్స్ పెట్టానండి నేను. అది ఇందులో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను నేను. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మీకు రుచికి సరిపడగా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను నేను. ఆల్రెడీ నేను కైమా ఉడికించినప్పుడు కూడా అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకున్నానండి. లేదు మీరు డైరెక్ట్గా అయినా ఇలా వేసేసుకొని వండుకోవచ్చు. ఇప్పుడు కారం, ఉప్పు ఇవన్నీ వేసాం కదా, బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గించుకోవాలి. ఇందులో మనం ఇంకా వాటర్ వేయని అవసరం లేదండి. ఆల్రెడీ నేను కుక్కర్లో వేసిన వాటర్ ఉంది కదా, దాంతోనే ఉడికించేసాను. చూసారు కదా, కర్రీ అయితే దగ్గర పడింది, బాగా కుక్ అయ్యింది. ఎక్కువసేపు కూడా కుక్ చేసుకునే పని లేదు. చాలా సింపుల్గా అయిపోయే కైమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.